ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తుమ్మలపాలెం వద్ద తన స్థలంలో ఉన్న ప్రహరీ గోడను మంత్రి జోగి రమేష్ బామ్మర్ది వై శ్రీనివాసరావు తమపై దౌర్జన్యం చేసి గోడను పడగొట్టాడని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు స్థల యజమాని రాజేశ్వరి. తమ వెనుక స్థలాన్ని రెండు సంవత్సరాల క్రితం లీజుకు తీసుకుని నివాసం ఉంటున్న జోగి రమేష్ బావమరిది శ్రీనివాసరావు ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్న తమని బెదిరించి తమ స్థలంలో ఉన్న ప్రహరీ గోడని జేసీబీలతో పడగొట్టడంతో తమకు న్యాయం చేయాలంటూ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధితులు. వెంటనే పోలీసులు తమకు న్యాయం చేయాలని వారు వాపోయారు.
షోరూమ్ వాళ్ళదేమో అనుకున్నా, మందేనని చెప్పారు.
షోరూమ్ కూడా ఆయనే చెప్పాడా?
గోడ రోడ్డు మీదకి వచ్చింది.
హైవే రోడ్ కూడా ఆయనదేనా?
తెలిస్తే కాదండి, ఇది ఎవరిదన్నా వివాదంలో ఉందని తెలిస్తే మనం ఎందుకు పెడతామండి అలాగా?
నేను హైవే రోడ్ కూడా ఆయనదే అంటే నువ్వు చెప్తావా?
వివాదం కాదు అసలు ఆ వర్షానికి కట్టి గోడ కూడా పడేస్తారా? ఆలోచన చేయి నువ్వు కూడా. ఈ గోడ బయటకేం లేదు, ఆ పిల్లలు పోసిన కాడ ఆరు అంగుళాలు అటు ఉంది. ఉంటుందండి అసలు మనం కొలతల ప్రకారం సైడు ఇది కూడా ఉండాలి, గోడలు కట్టండి.
ఫోటో తీసి రికార్డ్ చెప్పు.
అని చెప్పారండి. లేకపోతే నాకేమైనా దోలండి పొద్దున్న వచ్చి తిట్టడానికి. ఇప్పుడు మీ అందరితో తిట్లు తింటాం, నాకేమైనా అవసరమా?
నీ నీ గోడ ఏం చెప్పారా?
కాదా మా మాదే బయటకు ఉంది, రోడ్డు మీకు బయటకు ఉంది, నేను లోపలికి కట్టుకోవాలి అని తీయి అని చెప్పాను. నేను అప్పటికి అడిగా, ఏమంటే షోరూమ్ వాళ్ళు గోడ లాగా ఉంది కదా అని అడిగితే షోరూమ్ వాళ్ళు కాదు నాదే అదని చెప్పారు. రికార్డ్ చేసుకుని నాకు ఆయన చెప్పిన వాస్తవం ఏది నేను మీకు చెప్తాను. లేకపోతే మీతో తిట్లు తినడానికి మీతో తన్నులు తినడానికి నాకేమో
మరి నువ్వైనా కనీసం ఇప్పుడు నీ గోడ అన్నప్పుడు ఆయన ఇల్లు ఇక్కడ ఉండాలి కదా.
నేను మొదలు పెట్టి ఆ వెనకాల వెనకాల ఉన్న ఇల్లు మాదేనని చెప్పారండి.
నేను చెప్పాను తమ్ముడు, వెనకాల ఇల్లు గోడ ఇదే, వెనకాల ఉన్న ఇల్లు ఆయనదే. ఇక్కడ వచ్చి వేరే వాళ్ళ దాంట్లో గోడ పగలగొట్టమంటే మరి వాళ్ళ షోరూమ్ వాళ్ళని పిలిపించాలా? నువ్వు కనీసం మాకన్నా ఎవరికైనా చేయాలిగా, లేకపోతే ఆగాలిగా.
ఆ వెనకాల వెనకాల ఉన్న ఇల్లు నాదే.
ఏమన్నా నువ్వేం ఇల్లు ఇల్లు ఏమో వెనకమాల ఉంది నీది, గోడ ఏడు అంటున్నావు అవునా కదా?
నేను అన్ని చెప్ నేను
నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు నువ్వు చెప్పిన దానికి ఓకే. షోరూమ్ ఏమో ఇక్కడ ఉంది, ఇల్లు ఏమో ఆయన ఎక్కడ, ఇల్లు ఆయనదే. ఇల్లు ఆయన ఉన్నప్పుడు ఈడ గోడ ఎట్లా ఉంటుంది? నీకు ఆలోచన ఉండాలి కదా,
నేను అడిగానండి, షోరూమ్ గోడ కూడా మందేనని చెప్పారండి.
నీకు ఆలోచన ఉండదా?
తప్పే అది, నాది తప్పే.
నీకు ఇస్తే నువ్వు పడదెంగుతావా? నువ్వు లూజు తీసుకున్నావు, నువ్వు పడదెంగుతావా?
ఇదంతా నాదే అని రాసిస్తా, అడిగి కాగితం మీద రాసిస్తా నాదే అని. ఇదంతా ఆడు బాగా తెస్తారా?
రాసిస్తే నాకు రిజిస్ట్రేషన్ అయింది.
రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ అయినాడు. చేసేటప్పుడు వాడు కొలతలు వాడికి అప్పచెప్ప నా కొలతలు నేను తీసుకున్నా, మేము గోడ గోడ కట్టుకున్నాం.
కొలతలు పెట్టి సర్వేలు పెట్టి నీ ఏడదాకా ఉందంటే అప్పుడు తేలు.
ఏనాడు కట్టిన వాడిది? ఏ దగ్గర దగ్గర నాలుగు మూడేళ్ళు ఏమవుతుంది. ఏనాడో కట్టిన గోడలు ఇయ్యాం.
మరి అప్పటి నుంచి ఏమైంది?
అదే ఎందుకలా మూడేళ్ళు మేము అమెరికా మా ముందు అప్పుడే కట్టాం.
మూడేళ్ళు ఎందుకు అయితే గోడ కట్టి కాదు కాదు, నేను
కాదు కాదా
సరే ఎప్పుడన్నా కానివ్వండి, నేను నిన్న మొన్న కట్టింది కాదు కదా.
నేను ఇల్లు కట్టేటప్పుడే కమ్మా కట్టింది, సంవత్సరమే కాదు,
ఇప్పుడు అప్పటి నుంచి ఏం చేశారు?
కాదు.
సంవత్సరం అయింది
సంవత్సరం అయింది, పోనీ ఇప్పుడు ఇప్పటి నుంచి ఏం చేశారు?
ఇవాళ మేము సున్నం వేసుకొని పెయింట్లు వేసుకొని మేము బిల్డింగ్ అద్దెకిచ్చాక ఇప్పుడు వీళ్ళు ఓపెన్ చేసుకొని మూడు నెలలు, మేము వచ్చి కూడా మూడు నెలలు.
కాదమ్మా. నా మాట, నా ఇల్లు కట్టేటప్పుడు దగ్గరుండి నా మనుషులు కట్టించింది.
అది కాదు, నువ్వు మొన్న నువ్వు అనేవాడు మొన్న నా తలలో అడుగు పెట్టిన రోజే నువ్వు పక్కింటోడిగా మామూలుగా తిరుగుతున్నావు అనుకున్నావు, కానీ నువ్వు ఆడు చెప్పిన మాట విని వాడితోనే ఉండేటప్పుడు నా తలలో అడుగు.
గత ఇరవై సంవత్సరాల నుంచి తుమ్మలపాలెంలో సర్వే నెంబర్ పన్నెండు వన్ బి సర్వేలో ఇరవై ఐదు సెంట్లు ఇరవై సంవత్సరాల క్రితం నేను నా స్వాధీనంలో నేను కొనుక్కొని రిజిస్టర్ చేయించుకొని ప్రహరీ గోడలు కూడా నిర్మించుకొని ఉన్నాను. దానిని నేను గత సంవత్సరంలో నేను బ్యాటరీ స్కూటర్ల షోరూమ్కి అద్దెకిచ్చి ఉన్నాను. కానీ వెనకమాల నా పక్కన సరిహద్దులు సత్యనారాయణ రెడ్డి విజయవాడ వేల్పుల సత్యనారాయణ రెడ్డి అనే అతను జోగి రమేష్ గారి బావగారైన యాదల శ్రీనివాసరావుకి లీజుకి ఇచ్చి ఉన్నాడు. ఈయన వచ్చిన దగ్గర నుండి గత రెండు సంవత్సరాల నుంచి మనది ఆ పక్కన అన్ని కొలతలు తప్పు ఉన్నాయని గోడలు పడగొడతాము, సరిహద్దులు వెరిపేసి ఆక్రమించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. నన్ను బ్లాక్మెయిల్ చేసి ఆ విధంగా పది లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నాడు. అదేమంటే మా బావమరిది మినిస్టరు, నేనేమైనా చేస్తానని ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడుతూ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున ఆరు గంటలకు ఎవరూ లేకుండా చూసి జేసీబీ తెచ్చి గోడ పడమర పక్కన సరిహద్దు గోడ పడేసి ఉన్నాడు. దాన్ని మేము వెళ్ళి ఆపాం. ఆపిన మీదట పోలీసులు వాళ్ళు కన్ఫర్మ్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి మిషనరీ తీసుకొని వెళ్ళారు. మరి కేసు అయితే రిజిస్టర్ రాసిమన్నారు, రాసిచ్చాము, రిజిస్టర్ చేస్తామన్నారు. ఇతను ఆగడాలు ఈ విధంగా నా దగ్గరే కాదు, మరి తూర్పు పక్కన ప్రద్యుత్మ తాడికొండ తుమ్మలపాలెం వారిది కూడా మొన్న రైతురి సరిహద్దు రాళ్ళు ఫెన్సింగ్ పీకేసి నేను పీకలేదని చెప్పి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ చుట్టుపక్కల భయభ్రాంతులను చేస్తూ ఆక్రమించడానికి అనేక రకాలుగా గవర్నమెంట్ సర్వేర్ని కానివ్వండి, ఎంఆర్ఓని కానివ్వండి, అందరినీ వాడుకుంటూ మినిస్టర్ గారు చెప్పారని చెప్పి ఆయనతో ఫోన్ చేపిస్తున్నారో లేదో తెలియదు కానీ కానీ ఆయన పేరు చెప్పుకొని మాత్రం ఇతను ఆగడాలు ఆగడాలు కాకుండా ఉన్నాయి. మరి ఈరోజు జోగి రమేష్ గారికి మైలవరం టికెట్ ఇస్తామని అంటున్నారు, కానీ మరి ఇవ్వకముందే ఆయన ఈ విధంగా వాళ్ళ బావగారి పేరు చెప్పుకొని ఆయన కబ్జాలు చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటే మరి రేపు సీట్ వచ్చిన తర్వాత మా పోటీ వాళ్ళ ఆస్తులు అసలు కాపాడుకుంటామా, ఉంటాయా లేవా, మాకేమిటి సెక్యూరిటీ, మాకు దీన్ని మరి అందరూ పబ్ పొలిటికల్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖ కూడా తగు చర్యలు తీసుకుని అతని మీద మా ఆస్తులు మాకు కాపాడవలసిందిగా మేము కోరుతున్నాం. ఈ సందర్భంగా.